అందరికీ నమస్కారం. ఈరోజు బాదం ఖీర్ ఎలా చేద్దామో చూద్దామండి. బాదం ఖీర్కి సంబంధించిన ఐటమ్స్: పాలు, సేమియా, బాదం పేస్ట్, సగ్గుబియ్యం, నెయ్యి, ఇలాచీ పౌడర్, పంచదార, జీడిపప్పు, కిస్మిస్. చేద్దామా? ముందు పాలు పోసుకుందాం. ఓ పక్కన స్టవ్ వెలిగించుకుని జీడిపప్పు నెయ్యి వేసుకుని జీడిపప్పు బాదం పప్పు వేసుకుందాం. కిస్మిస్ వేద్దాం. కిస్మిస్ వేగిపోయినాయి. జీడిపప్పు వేసుకుందాం. ఇప్పుడు సేమియా వేసుకుందాం. సేమియా కూడా వేపుకుందాం. నెయ్యిలోనే బాగా వేయించుకుందాం, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. సేమియా కూడా ఏగిపోయింది. మనం ఇది కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం పాలు మరగబెట్టుకుంటున్నాం కదా, దానిలోని ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ పాలలోనే వేసేద్దాం. సగ్గుబియ్యం వేసాక కొంచెం ఇలాగా గరిటెతోటి కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉడుకుతుంది.
ఇప్పుడు పాలులోని సగ్గుబియ్యం వేసాం కదా, అవి ఉడికిపోయినాయి సగ్గుబియ్యం. ఇప్పుడు మనం సేమియా వేసుకుందాం. దీంట్లోనే నెయ్యిలో వేపుకున్న సేమియా దీంట్లో వేసుకుందాం పాలలోనే. ఇప్పుడు సేమియా కూడా ఉడికింది దీంట్లోని. ఇప్పుడు పంచదార వేసుకుందాం. ఒక కప్పు పంచదార వేసుకుందాం. పంచదార బాగా కరిగాక దీంట్లో బాదం పేస్ట్ కూడా వేసుకుందాం. బాదం పేస్ట్ కూడా వేసుకున్నాం. ఇది బాగా కొంచెం మరగాలి. బాదం పేస్ట్ వేసాక ఇలా చిక్కగా వస్తుంది. చిక్కగా వచ్చాక మనం ఇలాచీ పౌడరు వేసుకుందాం. తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేద్దాం. ఒక నిమిషం అయ్యాక మనం దించేసుకోవడమే బాదం ఖీర్ని. రెడీ అయిపోయింది బాదం ఖీరు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బౌల్లోకి తీసుకుందాం. మనం చేసిన బాదం ఖీర్ రెడీ అయిపోయింది. టేస్ట్ చేస్తాం రండి.
సూపర్.
బాగుంది.